అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. హైదరాబాద్లో చార్మినార్, గోల్కొండ మ్యూజియం ఎంత ఫేమస్, హైటెక్ సిటీగా పిలుస్తున్నటువంటి సైబర్ టవర్స్ కూడా అంతే ఫేమస్. అయితే హైటెక్ సిటీకి ఎంత పాపులారిటీ పెరిగిపోయిందంటే ఇదివరకు చార్మినార్ చూసారా అని అడిగే వాళ్ళకంటే హైటెక్ సిటీ చూసారా అనేంతలా ఫేమస్ అయిపోయింది మరి. అయితే సైబర్ విప్లవంలో హైదరాబాద్ రూపురేఖలనే మార్చేసింది ఈ హైటెక్ సిటీ. అందుకే దానికి అంత క్రేజ్. అయితే హైటెక్ సిటీ అనేది దీని పేరు కాదు, అది షార్ట్ కట్ నేమ్ అని మీకు తెలుసా? అవును, మాదాపూర్ దగ్గర నిర్మించిన సైబర్ టవర్స్కు పెట్టిన పేరు చాలా పెద్దదిగా ఉంటుంది. దాన్ని షార్ట్ కట్ చేసి హైటెక్ సిటీగా పేరు పెట్టేశారు. దీని అసలు పేరు ఏంటంటే Hyderabad Information Technology and Engineering Consultation City. ఇదే పేరును షార్ట్ కట్గా చేసి పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన హైటెక్ సిటీని అప్పటి మన ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి చేతుల మీదుగా ప్రారంభించారు. ఇప్పటికీ IT రంగానికి మరో సిలికాన్ సిటీగా హైటెక్ సిటీ నిలిచింది. ఐటీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న బెంగళూరుకు ధీటుగా IT సేవలు అందిస్తోంది మన హైటెక్ సిటీలోని సైబర్ టవర్స్. అంతేకాక ఎన్నో లక్షల మందిని IT నిపుణులుగా మారుస్తుంది.